పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: యేసు యెరికో పట్టణమున సమీపించుచుండగా త్రోవ పక్కన ఒక గ్రుడ్డివాడు కూర్చుండి భిక్షమడిగి కుండిచుండెను. వాడు ప్రజల గుంపులు నడుచు చప్పుడు విని విషయమేమి అని అడిగెను. నజరేతు నివాసి యేసు వెళ్ళుచున్నాడు అని ప్రజలు వానికి చెప్పిరి. అంతట వాడు, యేసు దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుము అని కేకలు వేసెను. లూకా పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని ఆయన దాటవేయడు. ప్రజలు ఆ గ్రుడ్డివానిని మౌనమై ఉండమని చెప్పినా అతడు మరింతగా కేకవేశాడు. మన జీవితంలో సమస్యలు, అడ్డంకులు, జనాల మాటలు వచ్చినా యేసుని పిలవడం ఆపకూడదు. కరుణ కోరి పిలిచిన వారిని యేసు ఎప్పుడూ నిర్లక్ష్యం చేయడు. మనం కూడా యేసు దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుము అనే ఆత్మీయ పిలుపుతో ఆయనను ఆశ్రయించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, దావీదు కుమారుడా, నా జీవితంపై నీ కరుణ చూపుము. నా అంధత్వాన్ని, నా బలహీనతలను, నా బాధలను నీవే స్వస్థపరచుము తండ్రి. నీ వైపు పిలుస్తూనే ఉండే విశ్వాసం నాలో నింపమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.